హలో అండి, బాగున్నారా మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చాలా thanks అండి, మన వీడియోస్ని లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ. అలాగే ఇంకా లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా ఇంకా నా నుంచి ఏమైనా కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే అలాగే కామెంట్ చేయండి, నాకే కొంచెం అవగాహన వస్తుంది నేను ఎలాంటి వీడియోస్ చేయాలి అని చెప్పేసి. నేను టైటిల్లో పెట్టాను కదండి, సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యాను అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నేను కానీ మా హస్బెండ్ కానీ సెకండ్ ప్రెగ్నెన్సీ అనే ఆలోచన మా మైండ్లో జీరో పాయింట్ జీరో పర్సెంట్ కూడా లేదనమాట. మొత్తం ఆ కాన్సన్ట్రేషన్ అంతా మా చిన్నోడిని చూసుకోవడం, అంటే ఇప్పుడు ఉన్నటోడిని చూసుకోవడం, ఇంకొకటి ప్యారలల్గా మేము ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నాము, దాని పనుల్లో ఫుల్ బిజీ ఉన్నాం తప్పించి ఆలోచనల్లోనే లేవు. కానీ నిదానంగా నా బాడీలో నా చేంజెస్ అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. నేను ఇంతకుముందు ఎప్పుడు నాకు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ లేవండి, గ్యాస్ పట్టుకోవడం అట్లాంటివి ఏమీ ఉండేది కాదనమాట. ఒక్కొక్కసారి ఏమో ఏదో ఒక three months four months pregnant అన్నట్లు కడుపు ఉబ్బిపోవడము, తల తిరగడం, కళ్ళు తిరిగినట్లు ఉండడం, తలనొప్పి రావడము, అప్పుడప్పుడు అంటే రేర్గా వామిటింగ్స్ వచ్చేవన్నమాట. నాకేం అర్థం అయ్యేది కాదు. నాకు అప్పుడప్పుడు అంటే నాకు ఈ ఈ ప్రెగ్నెన్సీ రాకముందు అయినప్పటికీ అప్పుడైనా తలనొప్పి వచ్చేది, అది ఫుడ్ తింటే తగ్గిపోతుండేది. మా ఆయనతో షేర్ చేస్తే అదే తలనొప్పి ఎక్కువైంది ఉంటుంది నీకు, ఇంకా సరే ఫుడ్ మంచిగా తీసుకుంటాడు అది ఇది అని చెప్పాడు. కానీ నేను కూడా లైట్ తీసుకున్నాను, ఈ ఆలోచనే రాలేదన్నమాట. సరే ఇంకా ఉండే కొద్దీ ఉండే కొద్దీ అది ఫ్రీక్వెన్సీ ఎక్కువ అవుతుంది, అప్పుడప్పుడు వచ్చేటివి ఫ్రీక్వెన్సీ ఎక్కువ అవుతుంది, నాకెందుకో డౌట్ వస్తుంది, ఒకసారి చెక్ చేద్దామంటే సరే అని చెప్పేసి మా ఆయన ప్రెగ్నెన్సీ కిట్ తీసుకొచ్చాడు ముందు రోజు నైట్. ఇంకా వాళ్ళు లేకముందు అంటే ఎప్పుడెప్పుడు చెక్ చేసుకుందామా అని ఆ రోజంతా నిద్రే రాలేదన్నమాట. ఇంకా చెక్ చేసుకున్నాను. ఆ చెక్ చేసుకున్నప్పుడు కూడా దేవుడా ప్లీజ్ దేవుడా పాజిటివ్ రాకూడదు పాజిటివ్ రాకూడదు అని కోరుకున్నాను అనమాట. కళ్ళు ఓపెన్ చేసి చూడగానే రెండు థిక్ లైన్స్ వచ్చాయన్నమాట. నాకు ఏమి అర్థం కాలేదు, బ్లాంక్ అయిపోయాను. హ్యాపీగా ఫీల్ అవ్వాలా ఇప్పుడు నేను సాడ్ ఫీల్ అవ్వాలా అని చెప్పేసి. ఇంకా మా ఆయన లేచాడు, ఇలా చూపించానమాట. మా ఆయనకి ఏమీ లేదు, హ్యాపీగానే ఉన్నాడు. నాకేమో మా ఆయన్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది అనమాట. నాది ఒక్కటే ఒకటి కన్సర్న్ ఏంటంటే అండి, నేను ఫస్ట్ ప్రీ ప్రెగ్నెన్సీ కోసం ప్రిపేర్గా లేను. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మా చిన్నోడు నాకు అంటే ఇప్పుడు ఉన్నటోడు ఎక్కడ దూరం అవుతాడు, నేను ఎంత ప్రేమ అంటే వాడు వాడు తప్పించి ఇంకా నాకు ఒకరు వద్దబ్బా చాలు, వీడొక్కటి చాలు, వీడినొక్కటి మంచిగా చూసుకుంటాను నేను అనే భ్రమలోనే బ్రతుకుతూ ఉండేదాన్ని అనమాట. అంత ప్రేమ. మా ఆయన అప్పుడప్పుడు అంటూ ఉండే, అసలు వాడు పుట్టిన తర్వాత నన్ను పట్టించుకోవడమే మానేసినావు నువ్వు అది ఇదని. నాకు ఆ డిఫరెన్సెస్ ఏం తెలిసేది కాదనమాట.
వన్స్ ఈ ప్రెగ్నెన్సీ తెలిసిన తర్వాత మా చిన్నోడిని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది నాకు. అరే నేను దూరం పెట్టాల్సి వస్తుంది వాడిని, అమ్మ నేను pregnant అయితేను. అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే నేను బ్రెస్ట్ ఫీడింగ్ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. అప్పటికి టూ ఇయర్స్ కంప్లీట్ అయినా ఇంకా మా వాడికి బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నా. ఇప్పుడు మానిపియాల్సి వస్తుంది, వాడు ఎట్లా ఫీల్ అవుతాడు సడన్గా మానిపియాలంటే గినా అని నాకు వాడిని అంటే డైజెస్ట్ చేసుకోలేకపోయాను అనమాట నేను అవన్నిటిని. తెలిసినప్పటి నుంచి ఏంటో ఒకటే లోపల ఒక బాధ, ఆవేదన అన్నీ తన్నుకొని వస్తున్నాయి. కొన్ని ఒక వన్ డే పట్టింది చూడండి నాకు నేను యాక్సెప్ట్ చేసుకోవడానికి. ఓకే ఇంక ఇది ఆల్రెడీ మా ఆయన అయితే ఎంత మోటివేషన్ ఇచ్చాడంటే, వాడు ఆల్రెడీ టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యా అయ్యింది, వాడు నువ్వు పాలు ఇవ్వకపోయినా ఫుడ్ తిని ఉండగలుగుతాడు అది ఇది అని చెప్పేసి, ఎందుకు దూరం అవుతాడు వాడు, నీ దగ్గరే ఉంటారు కదా అని చెప్పి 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 మొత్తానికైతే నన్ను ఒక రోజు పట్టిందనమాట నన్ను నేనే యాక్సెప్ట్ చేయడానికి ఆ ప్రెగ్నెన్సీని. బట్ అక్కడికి కూడా ఎక్కడో లోపల మనసులో ఆ బాధ ఉండేది. కానీ వన్స్ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత బేబీ హార్ట్ బీట్ విన్నాం కదా, అప్పుడు ఓకే చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. రేపు ఇంకొక బేబీ నా పొట్టలో పెరుగుతుంది. వాళ్ళు ఇక్కడ నీట్గా చూపించారనమాట, ఇది హార్ట్ బీట్ ఫామ్ అయింది అది ఇది అని చెప్పేసి. ఇంకప్పుడు ఫుల్ యాక్సెప్ట్ చేసి నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అప్పుడు స్కానింగ్ కంప్లీట్ అయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఫస్ట్ నువ్వు ఎంత కుదిరితే అంత తొందరగా బ్రెస్ట్ ఫీడింగ్ మాన్పించేసేయి అని చెప్పేసింది. ఇంక ఇక్కడ చిక్కు మొదలైందనమాట. మా వాడు అప్పటి వరకు ఏంటంటే మొత్తం వాడు ఫుడ్ తినకపోయినా పర్లేదు నేను పాలు తాగి ఉంటా అనే రేంజ్లో ఉండేటోడు అనమాట. వాడికి సడన్గా ఇప్పుడు మిల్క్ మాన్పియాలంటే ఏం చేయాలి ఏం చేయాలి అండ్ మాదొకటి ఇల్లు ఏమంటారు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అది ఆపేయాలా అని చెప్పేసి మా మామయ్య వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాడు మా ఆయన, ఇంక ఇట్లా ప్రెగ్నెన్సీ వచ్చింది మానసాకి, మీరు బాపనైనా ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి అంటే ఆయన ఏమో చెప్పాడంటే త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యేంత వరకు ఏమీ కాదు, వాళ్ళైనా గృహప్రవేశం చెయ్యొచ్చు అని చెప్పాడంట. ఇంకా చూడు మా ఆయన పనులు వేగం మొదలెట్టాడు చూడండి. అంత తొందరగా అంటే సిక్స్ మంత్స్లో కంప్లీట్ చేసామండి. నా ఓల్డ్ షార్ట్స్ కింద మీరు చూసి నింటే నాది గృహప్రవేశం వీడియోస్ అవన్నీ పెట్టాను, లాంగ్ వీడియోస్ కూడా పెడతాను, కొంచెం టైం పడుతుంది, అది పెట్టాను అనమాట. ఇంకా ఒక తెలిసిన టూ వీక్స్కి ఇంటికి వెళ్ళిపోయాము. ఒక వన్ వీక్ ఏమో ఒక టెన్ డేస్ లీవ్ తీసుకున్నాం అనుకుంటా, ఫిఫ్టీన్ డేస్. ఒక ఫోర్ డేస్ ఏమో మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించాడు మా ఆయన. వాడికి ఇంకెట్లయినా కానీ పాలు మానిపించేసుకోండిరా అని చెప్పేసి. మా అమ్మ కష్టపడింది చూడండి, డే టైం అంతా అసలు వాడు నా దగ్గరికి రాకుండా చూసుకుందనమాట. నేను ఫుల్లీ కంప్లీట్లీ రెస్ట్ మోడ్లోనే ఉన్నాను అప్పుడైతేను. ఊరికే ఫుడ్ తెచ్చిస్తే తినడం, పడుకోవడం అంతేను. వాడు ఏమన్నా ఆకలి అంటే వాడికి తినిపించుకోవడం అట్లా ఒక వన్ డేలోనూ టూ డేస్లోనూ బై పగులు మాన్ మాని ఏమంటారు తాగకుండా ఉండడం నేర్చేసుకున్నాడు వాడు. ఇంకా నైట్ టైమ్స్కి వచ్చేసి ఉయ్యాలు వేసి ఊపి మిడ్ నైట్ మేలుకొని మా అమ్మ అట్లా ట్రై చేసింది ఒక టూ డేస్. ఇంకా మర్చిపోయాలి అనుకునే టైంకి ఇంకా మాది గృహప్రవేశం కూడా దగ్గరకు వచ్చింది. ఇంకా టూ డేస్లో నేను మళ్ళీ తిరిగి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చానమాట. అక్కడ ఏంటంటే వాడు ఆ క్లైమేట్ని భరించలేకపోయాడు మా చిన్నోడైతే. ఫుల్ వామిటింగ్స్, ఈ ఫుడ్ ఏమి తినేటోడు కాదు, ఓన్లీ వాటర్ తాగడం, వామిటింగ్ చేయడం, అట్లా టూ డేస్ జరిగింది. ఇంకా నేను పాలు ఇవ్వలేక ఉండలేకపోయానమాట. వాడు నీరసంగా అయిపోతున్నాడు. అందుకని చెప్పేసి ఇంకా ఏదైతే అది అయిందిలే అని చెప్పేసి పాలు ఇవ్వడం మొదలెట్టానండి. అండ్ కొన్ని కొన్ని పెద్దవాళ్ళ మాటలు వినకూడదు అంట అంటారు కదా, ఈ విషయంలో నాకు బాగా ప్లస్ అయిందనమాట. ఏమైంది పాప, ఐదు నెలల వరకు ఇయ్యచ్చు పాలు, లక్షణంగా ఇయ్యచ్చు. కొంతమంది అయితే గినా ఇద్దరు డెలివరీ అయినా కూడా అటు సైడ్ వాడు ఇటు సైడ్ వాడు తాగుతాండ్రంట, ఏం కాదు అది ఇది అని చెప్తా అంటే వాళ్ళ మాటలు కొంచెం పాజిటివ్గా తీసుకొని ఆడున్నంత వరకు అయితే గిన మంచిగానే పాలు ఇచ్చేసా. వీటికి వచ్చిన తర్వాత ఈ మధ్యనే మానిపించేసానమాట. ఇప్పుడైతే అంతా హ్యాపీ. సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చినందుకు కూడా నేను ఫుల్లీ హ్యాపీగా ఉన్నాను సెకండ్ బేబీని welcome చేసేకి. ఈసారి మాత్రం కూతురు పుట్టాలని చాలా ఆశతో వెయిట్ చేస్తాను. అబ్బా, ఒక కొడుకు ఒక కూతురు ఉంటే అంత బాగుంటుంది కదా అన్నట్టు. అలాగే మీరు ఎట్లా ఫీల్ అయ్యారు మీ సెకండ్ ప్రెగ్నెన్సీ తెలిసినప్పుడు అనేది కూడా కామెంట్ చేయండి. ఈ ప్రెగ్నెన్సీ గురించి కూడా మనం చాలా డిస్కస్ చేసుకుందాం. ఎట్లాంటి డౌట్స్ ఉన్నాయో కూడా మీరు కొంచెం నాకు కామెంట్ చేసి చెప్తే ఓ ఈ టాపిక్ గురించి నాకు తెలిసిన నాలెడ్జ్ మీతో షేర్ చేసుకుంటా, మీకు తెలిసిన నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? అలాగే నేను ముందు కూడా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, అవి నోటిఫికేషన్ రాలేదేమో మీకు, చాలామంది చూడలేదు, ఒకసారి వెళ్ళి చూడండి, అవి కూడా యూస్ఫుల్ వీడియోస్, ఓకేనా? బాయ్.